తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల అసెంబ్లీ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి శాసనసభ్యులుగా పదవిలో కొనసాగుతున్న ఈయన గత నెలలో పార్టీ మార్పుపై వార్తలను దుమారం రేపిన సంఘటనను అవలీలగా కొట్టిపారేశారు. ఈ రోజు గద్వాల పరిసర ప్రాంతంలో యూత్ కార్యకర్తల ప్రోద్బలంతో గద్వాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవాలని, అలాగే గద్వాల ప్రాంత కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతపట్టాలని కార్యకర్తలు వినతి పత్రం అందజేసి ఇక నుండి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని యూత్ కార్యకర్తలు కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఒకే క్లాస్మేట్స్ గా కలిసి విద్యాభ్యసించారు. ఈ విషయంలో ఈయన పార్టీ మార్పు చెందితే గద్వాల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతికి అందినట్లే అని ప్రజలలో గుసగుసలు. ఇదే జరిగితే గద్వాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న జడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్య పరిస్థితి ఎలా ఉంటుందో అని సందేహాలు బయటకు వస్తున్నాయి.
గద్వాల అభివృద్ధి కొరకు మీరు పార్టీలో కలవండి అని అంటున్నారు.
మీ పార్టీలో కలవాలని,
గద్వాల అభివృద్ధి కోసం అన్న కాంగ్రెస్ పార్టీలు కలిసి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీలో చేరాలి.
అంటే మీ అభిప్రాయమా, ప్రజల అభిప్రాయం?
ప్రజల అభిప్రాయం, మా అభిప్రాయం.
ప్రజల అభిప్రాయం, అందరి అభిప్రాయం. ఈరోజు గద్వాల నియోజకవర్గ మా ఎమ్మెల్యే ప్రియతమైన నాయకుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్న గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా అందరి అభిప్రాయం, గద్వాల ప్రజల అభిప్రాయం ఏంటంటే, గద్వాల ఎమ్మెల్యే గారు మన కాంగ్రెస్ పార్టీలో పార్టీ మారా అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని మేమందరం కోరుకుంటున్నాము. గద్వాల కొరకు గత ఐదు సంవత్సరాలు గద్వాల నియోజకవర్గం
అభివృద్ధి కొరకు అభివృద్ధి ఎలా ఉందో మళ్ళా అలాగా ఇంకా మెరుగైన అభివృద్ధిని రావాలని ఎమ్మెల్యే గారిని రూలింగ్లో ఉన్న పార్టీలో చేరాలని.
ఆ.
కోరుకుంటున్నాం.
ఎందుకు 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 అడిగినారు అట్లా?
అంటే ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నారు కదా, రూలింగ్లో పార్టీ లేదు కదా, రూలింగ్ పార్టీ ఉంటే ఇంకా గద్వాల ఇంకా అభివృద్ధి అవుతుంది
ఆ.
గత ఐదు సంవత్సరాలు మేము ఎమ్మెల్యే గారి పరిపాలన చూసాము.
అన్నట్టు.
గద్వాల నియోజకవర్గాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అప్పటి గద్వాలను గత ఐదు సంవత్సరాలలో చూసే పార్కులు కానీ ఎన్నో అభివృద్ధి పనులు చూశారు.
రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ
అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే సార్ చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇప్పుడు కూడా మనం ఎమ్మెల్యే గారిని గద్వాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా అభివృద్ధి చేయాలి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
రషీద్,
సరే, ఎక్కడ మీది?
మేము ఇదే నల్లకొండ ఇరవై ఒకటో వార్డు.
రైట్.